హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు fancy KTC manufacturers 2 piece concept అనమాట. కలెక్షన్స్ చూస్తున్నారు. కేటీసీ ఫ్యాక్టరీ అంటే మీకు ప్రతి ఒక్క కలర్ ఆప్షన్స్ మీకు ఇలా 2 పీస్ కాన్సెప్ట్, ఎక్కడ చూసినా కానీ 2 పీస్ కాన్సెప్ట్ అనమాట. బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ అయిన కలర్లో ఎల్లో విత్ చాక్లెట్ కలర్లో యూనిక్ వెరైటీస్ మీరు పెట్టుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, నేను రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేటీసీ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. బ్యూటిఫుల్ అయిన జిప్పర్ ప్యాకేజ్లో మీరు కలెక్షన్స్ చూస్తున్నారు. 2 పీస్ కాన్సెప్ట్ అనమాట. అండ్ డిజైనర్ బొటిక్ వెరైటీస్ పెట్టి అమ్మే వాళ్ళకి, రీటైలర్స్కి ఇంత మంచిగా మీకు ప్యాకింగ్లో ఇస్తున్నారు జిప్పర్ ప్యాకేజ్లో. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ ఎంత స్టైలిష్ అయిన ప్రింట్లో మీకు వచ్చేసింది అనమాట. డిజిటల్ ప్రింట్లో దీంట్లో చూడండి బ్యూటిఫుల్ అయిన కలర్స్ వచ్చేసాయి. నేను చూపిస్తున్నాను మీకు. ఇటువంటి ఒక కలర్ ఆప్షన్స్ మీకు ఇస్తున్నారు. సో ప్యాకింగ్లో మీకు ఈ కలెక్షన్స్ అన్ని 200 300 నుంచి మీకు స్టార్ట్ అయిపోతుంది. కేటీసీ ఫ్యాక్టరీ అంటే మీకు ప్రతి ఒక్క కలర్ ఆప్షన్స్ మీకు ఇలా చూడండి ఒకే ప్యాటర్న్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. రీటైలర్స్కి ఇటువంటి ఒక డిజైనర్ బొట్టి కలెక్షన్స్ కావాలనే వాళ్ళు మంచిగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 2000 రూపీస్లో నుంచి బోల్డన్ని కలెక్షన్స్ మీరు స్టాక్ చూస్తున్నారు. సో ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ మీకు ఇటువంటి ఒక యూనిక్ ప్రింటెడ్ వెరైటీస్ చూపిపోతున్నాను. 300 నుంచి 2000 రూపీస్లో. రీటైలర్స్ మనం మార్కెట్కి వెళ్ళి ఒక ఫ్యాన్సీ కుర్తీస్ కొనాలంటే ఖచ్చితంగా ఒక 700 800 పెడతాం కదా. సో మీరు ఒక ఫ్యాక్టరీలో నుంచి కొనేటప్పుడు మీకు డైరెక్ట్ ఫ్యాక్టరీ కాస్ట్లో మీ కలెక్షన్స్ వస్తున్నాయి. సో ఇప్పుడు చూపించబోయే కలెక్షన్స్ మీరు వెంటనే చూసి పర్చేస్ చేసుకోండి. డైరెక్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Uploaded videos, clothing store business పెట్టుకోవాలి, టైఅప్ పెట్టుకోవాలి, న్యూ న్యూ వెరైటీస్ మీ బిజినెస్లో యాడ్ చేసే వాళ్ళకి ఛానల్లో మీరు డైలీ ప్రోడక్ట్స్ చూసి సిఓడి ఆన్లైన్ క్యాష్ మీరు ఆన్లైన్లో కానీ బుకింగ్ చేసుకోవచ్చు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ ప్యాటర్న్ మీకు చాలా బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ అయిన కలర్లో ఎల్లో విత్ చాక్లెట్ కలర్లో చిన్న బాటిక్ ప్రింట్లో మీకు ఇచ్చేసారు. ఇలా రెగ్యులర్ వేర్కి మీకు ఇలా ఫ్యాన్సీ అయిన ప్రింటెడ్ వెరైటీస్లో బాటిక్ ప్రింట్లో మీకు డిజైనర్ మీరు పెట్టొచ్చు అనమాట డిజైనర్ కుర్తీస్లో. సో 2 పీస్ కాన్సెప్ట్లో మీకు స్టైలిష్ అయిన కాలేజ్ గర్ల్స్ అమ్మాయిలకి కావాలనే వాళ్ళకి ఇలా ప్లెయిన్లో చెర్రీ రెడ్ కలర్ ప్యాటర్న్లో టొమాటో రెడ్ కలర్ చెప్పొచ్చు. బటర్ఫ్లై స్లీవ్స్ లూజ్గా మీకు ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చేసారు గోల్డెన్ బాల్స్లో. బ్యూటిఫుల్గా ప్లాజో ప్యాటర్న్లో మీకు ఇలా ప్లాజో ప్యాటర్న్లో మీకు ప్లెయిన్ ఇచ్చేసారు బాటమ్. సో దీంట్లో కానీ మీకు సైజెస్ ఉన్నాయండి. ప్రతి ఒక్క వెరైటీస్ మీరు యూనిక్ కలెక్షన్స్ కనుక్కోవాలంటే కేటీసీ విజిట్ అయిపోండి అంటాను. సో ఈ ప్యాటర్న్ చూస్తున్నారు మీరు, డార్క్ పర్పుల్ కలర్లో బేబీ పింక్లో హ్యాండ్ వర్క్లో చేసేసారు.
వైరింగ్ వర్క్ కానీ ఇచ్చారు, బటన్స్ ప్లేస్ చేశారండి. కాలర్ ప్యాటర్న్లో ఫాల్ ప్రింటెడ్తో సహా లాంగ్ కుర్తీ అండ్ మీకు సైడ్లో పాకెట్స్ కానీ ఇచ్చేసారండి. సో దీంట్లో మీకు ఫ్యాన్సీ not కానీ వచ్చేసింది. సో ఇలా స్టైలిష్ అయిన కుర్తీస్ 2 పీస్ కాన్సెప్ట్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఇలా సెమీ అనార్కలి ప్యాటర్న్లో కానీ లాంగ్ వీనెక్ ప్యాటర్న్లో టాప్ అండ్ బాటమ్ ఇదే మీకు క్యాటలాగ్తో సహా మీకు వస్తుంది. సేమ్ ప్యాటర్న్ కలెక్షన్ అన్నమాట మీరు చూస్తున్నారు. Every colour chart you will find out, మీకు సేమ్ కలర్స్ వచ్చేస్తాయండి. మీకు క్వాలిటీ ఇష్యూస్ ఉండవు. మీకు ఫ్యాబ్రిక్స్ చెప్పాలంటే cotton, చందేరి, మల్మల్, మీకు జార్జెట్, మీకు సాటిన్లో వస్తుంది. మీకు వెరైటీస్ జైపూరి ప్యాటర్న్లో అన్ని బోల్డన్ని కలెక్షన్స్ మీకు వస్తూనే ఉంటాయి. సో మీరు బొటిక్ స్టార్ట్ చేసుకోవాలి, ఇటువంటి ఒక యూనిక్ వెరైటీస్ మీరు పెట్టుకోవచ్చు. క్లాసీ ప్యాటర్న్లో టాప్ అండ్ బాటమ్ కావాలనే వాళ్ళకి డార్క్ ఎల్లో కలర్లో మీకు ఇలా ఫ్లోరల్లో బ్లాక్ కలర్లో సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. మైల్డ్ అయిన థ్రెడ్ వర్క్ ఇచ్చేసారండి. స్ట్రైట్ కట్లో ఇటువంటి ఒక క్లాసీ కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు గౌన్ ప్యాటర్న్లో 3/4లో బోల్డ్ అయిన ఫ్లోరల్ డిజిటల్ ప్రింటెడ్ ఇచ్చేసారు. వీనెక్ ఇచ్చేసారు. మీకు డిజైనర్ స్టోన్ కట్లో మీకు హైలైట్ చేసేసారు. మీకు చేతిలో ఎడ్జ్లో మీకు ఇలా నాట్ ఇచ్చేసారు. ప్రతి ఒక్క డిజైనర్ మీకు tops, crop tops, long kurtis, 2 piece, 3 piece, readymade అన్నీ మీకు దొరికిపోతున్నాయి. ఇలాంటి designer boutique kurti bottom, kurti bottom dupattas మీరు 250, 300లో నుంచి మీరు వెరైటీస్ని పర్చేస్ చేసుకోవచ్చు. నేనేమంటున్నానంటే ఇటువంటి ఒక యూనిక్ కలెక్షన్స్ని పర్చేస్ చేసుకోవడానికి మీరు కేటీసీ విజిట్ అయిపోండి. దీంట్లో క్వాలిటీ ఇష్యూస్ ఉండవండి. బొటిక్ వెరైటీ స్టార్ట్ చేయాలి, 50,000 నుంచి 2 లక్షల దాకా మీరు మినిమం ఇన్వెస్ట్మెంట్ 15,000, 20,000లో కానీ మీరు చేసుకోవచ్చు. ఇటువంటి కలెక్షన్స్ మీకు బయట 700, 800 నుంచి స్టార్ట్ అయిపోతాయి. కేటీసీతో కొనుక్కుంటే మీకు చాలా లాభాలు ఉన్నాయండి. సో ఫ్రెండ్స్ చూసేసారు కదా, ఇన్ని బోల్డన్ని వెరైటీస్ ప్రోడక్ట్స్లో మీకు 2 పీస్ కాన్సెప్ట్ ఎక్కడ చూసినా కానీ 2 పీస్ కాన్సెప్ట్ అనమాట. ఇలా స్టైలిష్ అయిన ఫ్యాన్సీ కలెక్షన్స్లో మీకు కలర్ చార్ట్ వచ్చేస్తుంది. ప్రతి ఒక్క వెరైటీస్కి మీరు కలర్ చార్ట్తో, సైజెస్తో, డిజైనర్లో మీకు sizes, quality fabrics, quality services ఇస్తున్నారు కేటీసీ ఫ్యాక్టరీ. సో ఈ డిజైనర్ బొటిక్ కుర్తీస్ కలెక్షన్స్ మీరు మీ బిజినెస్లో యాడ్ చేసుకొని మంచిగా ప్రాఫిట్ చూడొచ్చు. ఫస్ట్ విజిట్ చేయండి కేటీసీ ఫ్యాక్టరీ, మిలీనియం టెక్స్టైల్ బిల్డింగ్లో ఉందన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ రింగ్ రోడ్లో. మీరు రావాలంటే రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు, ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు. తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, లాంగ్వేజ్ బ్యారియర్ లేదు. మీకు క్యాష్ ఆన్ డెలివరీ కానీ అవైలబుల్ ఉంది. ఆన్లైన్లో మీరు 15,000 నుంచి ఎంత కావాలో మీరు అంత అన్లిమిటెడ్గా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. మీకు డ్యామేజెస్ రావు. హోల్సేల్లో మీరు కలర్ సెట్ టు సెట్ తీసుకుంటారు. మీకు తెలుగు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. మీరు రాలేకపోతున్నారు, లాంగ్ డిస్టెన్స్ ఉందంటే మీరు డైరెక్ట్ ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. ఇంటర్నేషనల్ పేజ్న మనము డొమెస్టిక్ సర్వీసెస్ ఇస్తున్నాం, సీ సర్వీసెస్, కార్గో సర్వీసెస్.
మీకు డైరెక్ట్గా టైఅప్ చేసుకోవాలి, శారీ బిజినెస్ చేయాలి, కుర్తీ బిజినెస్ చేయాలి, లెహంగా షోరూమ్ పెట్టాలి, మిక్స్చర్ ఆఫ్ కలెక్షన్స్ పెట్టాలి, you have a lot many options అండి. సో కేటీసీ మీకు గైడ్ చేసి సపోర్ట్ చేస్తారు. I have a investment కానీ నాకు బిజినెస్ ఎలా చేయాలి అని ఐడియా లేదు అని వాళ్ళకి కానీ గైడ్ చేస్తారనమాట. సో మీరు ఇటువంటి ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలంటే 50,000 2,000 లక్షలు, 50,000 2 లక్షల నుంచి కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు నాకు శాంపిల్స్ కావాలి, నేను ఫస్ట్ చూడాలి అంటే 20,000 25,000 కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రోడక్ట్ వీడియోస్ రెగ్యులర్ చూడొచ్చు మీరు, మీకు చాలా ఐడియాస్ ఉంటాయి. సో మళ్ళీ కలుస్తానండి కొత్త కొత్త కలెక్షన్స్తో. కీప్ సపోర్టింగ్ అండి. అంతవరకు టేక్ కేర్ అండి. బాయ్.